మూలాధారంలో ఉన్న అమ్మని పట్టుకుంటే సహస్రంలో ఉన్న శివయ్యని చేస్తాం అన్నమాట. సహజంగా జరుగుతున్న శ్వాస మీద ధ్యాస. నన్ను కూర్చోము, చేస్తామని, తొందరగా వెళ్తామని. అదే అమ్మని పట్టుకోవటం వల్ల మూలాధారంలో ఉన్న అమ్మని మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, విశుద్ధ, అనాహ, ఆజ్ఞ, సహస్రం. వీటిని 6 చక్రాలు అంటారు. సహస్రం ఇవన్నీ ఎక్కినప్పుడే మనం ఏడు కొండలు ఎక్కినట్టు ఎంతో అద్భుతంగా ఉంటది. మనం ప్రతి ఒక్కొక్క మెట్టు మెట్టు ఎక్కితే. ఇలా ఎక్కాలంటే మనం ప్రతిరోజు ధ్యానం చేసినప్పుడే అలా ఒక్కొక్క మెట్టు ఎక్కగలం అన్నమాట. మనకి ఇది ఉదాహరణ, మనం ఎల్కేజీ నుంచి యూకేజీ, యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్, థర్డ్ క్లాస్ అలా ఎలా వెళ్తామో మనం అలా వెళ్తాం అన్నమాట. పిహెచ్డి చేసినట్టు ఇది ధ్యానం చేయటం వల్ల అల్టిమేట్గా ఆ ఆత్మజ్ఞానం తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదన్నమాట. ఇంకంతా సత్యం మనకు తెలుస్తుంది. మనం అలా సత్య హరిశ్చంద్రులాగా ఉండాలన్నమాట. అది దీపావళి ఒక విశిష్టత కూడా మనకి. ఆ కృష్ణుడు సత్యభామతో నరకాసురుని వధించడం కూడా అదే. దీపావళి అంటే మనకి కాంతితో కూడుకున్నది అనమాట. క్రాంతి అంటే మనకి వెలుగు.